సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మిక తనిఖీలు ఆసుపత్రిలో వైద్య సేవలపై పేషెంట్లను అడిగి తెలుసుకున్న కలెక్టర్ క్యాజువల్ లీవ్స్ ఎక్కువగా వాడిన పది మంది డాక్టర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేసిన కలెక్టర్ క్రాంతి లాంగ్ స్టాండ్ అబ్సెంట్ లో ఉన్న మరో ఇద్దరు డాక్టర్లను డిఎంఈ హైదరాబాద్కు సరెండర్ చేయాలని ఆదేశం 好了嘞，好了嘞，不用了，啊。那个李总来 abs 了，把那个。对对对。一把。调度室。啊。导播。

ఏ టైమ్స్ జరిగితే లే మంత్స్లో అండ్ మీరు క్రాస్ చెక్ చేసి రాస్తున్నారు దీనికి కూడా షోకాస్ ఉంది సీఎల్ టూ టు ఫోర్ మరీ మీరు సడ్రస్ చెక్ చేసుకుని యాక్షన్ మీరు రైస్ చెక్ అన్న చేసి మరి మీరు కళ్యాణ్ ఉంటున్నారా లేదా లేని కూడా యాక్షన్ తీసుకోవాలి నిన్న ముస్లామా కేసుంటే మీరు బయట కొడుకు